Welcome to S R seven T V news. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలి. వామపక్షాల నాయకులు డిమాండ్. ములుగు జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై అఖిల భారత వామపక్ష పార్టీల పిలుపు మేరకు ములుగు అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యానర్, నల్ల బ్యాడ్జీలతో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి బీరెడ్డి సాంబశివ, సిపిఐ జిల్లా కార్యదర్శి తోట మల్లికార్జున్ రావు మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో రాజ్యాంగం మీద చర్చ జరుగుతుంటే అమిత్ షా పార్లమెంట్లో పదే పదే అంబేద్కర్ పేరును ఉచ్చరించడం ఫ్యాషన్ అయిపోయిందని, అంబేద్కర్ పేరుకు బదులు దేవుణ్ణి తలుచుకుంటే పుణ్యం వస్తుంది, స్వర్గానికి పోతారని వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడడం జరిగింది. రాజ్యాంగంలో కొత్త చట్టాలను తీసుకొచ్చి హక్కులను కాలరాస్తూ కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా ఒక కుట్రపూరితమైన ఎత్తుగడతో ముందుకు పోతున్నారు. అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని, దేశ ప్రజానికానికి క్షమాపణ చెప్పాలని, లేని ఎడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వామపక్షాల ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తుమ్మల వెంకటరెడ్డి, రత్నం రాజేందర్, మండల కార్యదర్శి ఎండి గపూర్ పాషా, తోకల రవి, కొర్ర రాజు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే, తొలగించాలి మంత్రివర్గం నుంచి వెంటనే, తొలగించాలి అమిత్ షాను వెంటనే, తొలగించాలి అమిత్ షాను వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షాను, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను. భారత రాజ్యాంగం.
అమిత్ షా చాలా దుర్మార్గమైన మాట దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలను అవహేళన చేస్తూ మాట్లాడాడు. ఆ మాట ఈరోజు అంబేద్కర్ని స్మరించుకునే బదులు ఈరోజు దేవుణ్ణి స్మరించుకుంటే పాపపుణ్యాలు వస్తాయని చెప్పి ఆ పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా మాట్లాడు. ఇది దుర్మార్గమైన మాట. ఈ మాటను వెనుకకు తీసుకుని చెప్తున్నారు. అది కాదు, ఈ రోజు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న హోంశాఖ మంత్రి ఉన్న అమిత్ షా ఇలాంటి మాట మాట్లాడడం ఇది దుర్మార్గం. కాబట్టి ఖచ్చితంగా అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి వామపక్షాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, మేము స్మరించుకుంటాం అంబేద్కర్ని. ఎందుకు స్మరించుకుంటాం? ఈ దేశంలో దళితులకు, గిరిజనులకు, బడుగులకు, బలహీన వర్గాలకు హక్కులు కల్పించింది అంబేద్కర్. అందుకే అంబేద్కర్ని స్మరించుకుంటాం. ఈ రోజు అంబేద్కర్ని స్మరించుకునే కాదు, అంబేద్కరే మా యొక్క గురువు, అంబేద్కరే మా యొక్క ఆదర్శప్రాయుడు. ఈ దేశంలో దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్. అలాంటి ఆశాజ్యోతి అయిన అంబేద్కర్ని అవహేళన పరుస్తూ పార్లమెంట్ సాక్షిగా మాట్లాడిన దుర్మార్గమైన మాట ఈ రోజు తెలుస్తా ఉంది బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరి. బీజేపీ దళితులకు, గిరిజ గిరిజనులకు, బలహీన వర్గాలకు తత్వ వత్తాసుగా.